హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ ఈ వీడియో నందు సమద్విబాహు త్రిభుజం యొక్క భుజాల పొడవులు ఇచ్చినప్పుడు వైశల్యాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చు ఈ వీడియో నందు నేర్చుకుందాం ఏరియా ఆఫ్ ఐసోస్కేల్స్ ట్రాంగిల్ గివెన్ టూ సైడ్స్ అబ్జర్వ్ ద ఫస్ట్ క్వశ్చన్ ఇన్ ట్రయాంగిల్ ఏబీసీ ఏబీ ఈక్వల్ టు ఏసీ ఈక్వల్ టు ఫైవ్ సెంటీమీటర్స్ బీసీ ఈక్వల్ టు ఫోర్ సెంటీమీటర్స్ దెన్ ద ఫైండ్ ద ఏరియా ఆఫ్ ట్రాంగిల్ ఏబీసీ త్రిభుజం ఏబీసీలో ఏబి ఈక్వల్ టు ఏసీ అనగా రెండు భుజాలు సమానం ఈక్వల్ టు ఏబి ఈక్వల్ టు ఏసీ దిస్ ఈజ్ ఈక్వల్ టు ఫైవ్ సెంటీమీటర్స్ ఫైవ్ సెంటీమీటర్స్ అదర్ సైడ్ బీసీ ఈజ్ ఈక్వల్ టు ఫోర్ సెంటీమీటర్స్ దెన్ ఫైండ్ ద ట్రాంగిల్ ఏ బీసీ హియర్ ద ఫార్ములా ఈజ్ ఏ కమ ఏ కమ బిఆర్ త్రీ సైడ్స్ ఆఫ్ ఐసస్కేల్స్ ట్రాంగిల్ ఏరియా ఆఫ్ ట్రాంగిల్ ఏబిసి ఈక్వల్ టు ఏ ఈక్వల్ టు బి బై ఫోర్ స్క్వైర్ రూట్ ఆఫ్ ఫోర్ ఏ స్క్వైర్ माइनस बी स्क्वेये दिस इज द डायरेक्ट फार्मला ए कमा ए कमा बी आर थ्री सैड्स आफ ऐसी के ट्रायांगल एरिया एज ईक् बी बै फोर स्क्वे रूट आफ् फोर ए स्क्वेयर माइनस बी स्क्वेयर हियर बी ईक्वल टू नाट इक्वल सैड फोर फोर बइ फोर स्क्वेर रूट आफ फोर इंटू ए फाइव सो फाइव स्क्वेयर माइनस फोर स्क्वेर सो फोर माइनस फोर कैनस फोर फोर कैनसल स्क्वेयर रूट आफ् फोर इंटू फाइव स्क्वेयर वैल्यू ट्वेंटी फाइव माइनस सिक्सटीन So, 25 4 is 100, 100 minus 16, that is equal to 84, so here observe here, 84 is not answer, right, 84 is 4 into 21, 4 into 21, 4 square root value 2, 2 into root 21 centimeter square, option B is the correct option, 2 into square root of 21 centimeter square, option B is the correct option. The area of isosceles triangle is 4 square units, if the length of the unequal side is 2 units, then the length of each equal side. సో ఐసెస్కెల్ ట్రాయాంగిల్ లో కూడా అనీక్వల్ సైడ్ టూ యూనిట్స్ ఇచ్చిండు ఏరియా ఫోర్ స్క్వేర్ యూనిట్స్ ఇచ్చిండు ఫోర్ స్క్వేర్ యూనిట్స్ ఇచ్చిండు మరి అసమాన భుజం పొడు టూ యూనిట్స్ ఇచ్చిండు సమాన భుజం పొడువు ఎంత అని అడిగిండు అనగా బీ ఈక్వల్ టు టూ యూనిట్స్ ఇచ్చిండు ఏ వాల్యూ అడిగిండు ఏ కామా ఏ కమా బిఆర్ త్రీ సైడ్స్ ఆఫ్ ఐసెస్కేల్స్ ట్రాంగిల్ ఏరియా ఈజ్ ఈక్వల్ టు బీ బై ఫోర్ ఇంటూ స్క్వేర్ రూట్ ఆఫ్ ఫోర్ ఏ స్క్వేర్ మైనస్ బీ స్క్వేర్ సబ్స్టూడ్ ద వాల్యూస్ ఏ వాల్యూ ఈజ్ ఈక్వల్ టు ఏరియా ఈజ్ ఈక్వల్ టు ఫోర్ యూనిట్స్ బి వాల్యూ అని ఈక్వల్ సైడ్ ఈజ్ టూ యూనిట్స్ టూ బై ఫోర్ రూట్ ఆఫ్ ఫోర్ ఏ స్క్వేర్ మైనస్ బి వాల్యూ టూ స్క్వేర్ ఓకే సో ఫోర్ ఈజ్ టూ వన్ జా టూ టూ జ క్యాన్సల్ టూ ఈజ్ డివైడ్ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మల్టీప్లై ఫోర్ టూ జై ఎయిట్ ఈజ్ ఈక్వల్ టు స్క్వేర్ రూట్ ఆఫ్ ఫోర్ ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ సో రూట్ అనేది ట్రాన్స్పోజ్ చేస్తున్నాం లెఫ్ట్ సైడ్కి స్క్వేర్ అవుతుంది ఎయిట్ స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టు సిక్స్టీ ఫోర్ ఫోర్ ఏ స్క్వేర్ ఇక టూ స్క్వేర్ అంటే ఫోర్ అవుతుంది మైనస్ ఫోర్ మైనస్ ఫోర్ ట్రాన్స్పోజ్ టూ లెఫ్ట్ సైడ్ సిక్స్టీ ఎయిట్ అవుతుంది సిక్స్టీ ఎయిట్ ఈజ్ ఈక్వల్ టు ఫోర్ ఏ స్క్వేర్ next step law a square is equal to 68 by 4 that is equal to 17 then a is equal to root 17 a is equal to root 17 so option c is the correct option option c a is equal to root 17 root 17 is the correct answer okay